Hi friends, welcome to IVL Academy. చాలామంది సినిమాలో ఇంగ్లీష్ వాక్యాలు వింటుంటే మనం కూడా అలా మాట్లాడితే బాగుంటుందని అనుకుంటాం. కానీ వారు మాట్లాడే ఇంగ్లీష్ అంతా అన్ని సమయాల్లో కరెక్ట్ కాదని నా అభిప్రాయం. కొన్ని కరెక్షన్స్ కూడా చేయాల్సి ఉంటుంది. ఈరోజు ఒక సినిమాలోని ఇంగ్లీష్ డైలాగ్స్ని తీసుకొని వాటి యొక్క మీనింగ్స్ తెలుసుకొని వారు మాట్లాడే ఇంగ్లీష్ని కరెక్ట్ చేసుకుంటూ ఇంగ్లీష్ నేర్చుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఒక సినిమాలోని హీరో హీరోయిన్ కన్వర్జేషన్. అది ఎలా ఉందో చూద్దాం.
Satya, I was thinking about to ask you something.
Ask.
Heroine అంటుంది, సత్య నిన్ను ఏదో అడగాలని ఆలోచిస్తున్నాను అన్నప్పుడు హీరో అంటున్నాడు, అడగండి. ఇందులో కరెక్షన్ ఏంటంటే, Satya I was thinking about to ask you something అని అనకూడదు. Satya I was thinking about asking you something అని అనాలి.
Actually, morning you are coming to drop in my office. Evening you are coming to drop in my house.
Huh?
Afternoon, you are chatting with me.
Very correct.
Okay. Where are you working, Satya?
Heroine ఏమంటుందంటే, వాస్తవానికి ఉదయం నువ్వు నన్ను ఆఫీస్లో దింపడానికి వస్తావు, సాయంత్రం నువ్వు నన్ను మా ఇంట్లో దింపడానికి వస్తావు, మధ్యాహ్నం నాతో చాట్ చేస్తావు. అప్పుడు హీరో ఏమంటాడంటే, యా వెరీ ట్రూ అంటే చాలా నిజం. అప్పుడు హీరోయిన్ ఏమంటుంది, సత్య సరే ఎక్కడ పని చేస్తున్నావు అని అడుగుతుంది. ఇక్కడ కరెక్ట్ చేయాల్సింది చాలా ఉంది. ఇక్కడ రైట్ ఇంగ్లీష్ ఏంటంటే, actually in the morning you come to drop me off at my office, in the evening you come to drop me off at my house, in the afternoon you chat with me అని హీరోయిన్ అన్నప్పుడు హీరో ఏమంటాడంటే వెరీ ట్రూ. అప్పుడు Satya, okay where are you working Satya అని అడుగుతుంది. మీరు వారు మాట్లాడిన భాషకి ఇక్కడ నేను రాసిన రైట్ లాంగ్వేజ్ని ఒకసారి కంపేర్ చేసి చూడండి. ఎందుకంటే మీరు కరెక్ట్ చేస్తూ ఉండాలి, తెలుసుకుంటూ ఉండాలి. మాట్లాడిన ఇంగ్లీష్ అంతా ఎప్పుడూ కూడా సరిగా ఉండకపోవచ్చు, దాన్ని కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనం మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటాం.
Actually, I'm working in a big company as a MD's assistant. Whatever work he gives, I just distribute to every worker. Then I become free. So I have time to remember about you. Then I'll send a message.
<laughs> Super work.
Thank God.
<laughs>
Hey.
Hero ఏం చెప్తాడంటే, నిజానికి నేను ఒక పెద్ద కంపెనీలో ఎండి అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. అతను నాకు ఏ పని ఇచ్చినా నేను ప్రతి కార్మికునికి అది పంపిణీ చేస్తాను. అప్పుడు నేను ఫ్రీ అవుతాను. కాబట్టి మీ గురించి ఆలోచించడానికి మరియు నీకు సందేశం పంపించడానికి నాకు సమయం ఉంటుంది అని అంటాడు. అప్పుడు సత్య సూపర్ వర్క్ అని అన్నప్పుడు హీరో ఏమంటాడంటే thank God, దేవునికి ధన్యవాదాలు అని చెప్తాడు. ఇప్పుడు హీరో మాట్లాడిన భాషను కరెక్ట్ చేద్దాం. Actually I work in a big company as an MD assistant. Whatever work he gives me I distribute to every worker, then I become free. So I have time to think about you and send you a message అని అనాలి. కానీ వారి యొక్క మాటలను మీరు ఇక్కడ హీరో మాట్లాడిన భాషను చాలా జాగ్రత్తగా గమనించండి. గమనించిన తర్వాత నేను ఇక్కడ కరెక్ట్ చేసిన లాంగ్వేజ్ని చెక్ చేయండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను ఇమీడియట్గా రెస్పాండ్ అవుతుంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
Satya, ask me what is my age?
Eh? Why?
Just ask.
Okay, what's your age?
21.
Why did you tell me to ask?
వారు మాట్లాడిన ఇంగ్లీష్కు తెలుగు ట్రాన్స్లేషన్ ఏంటంటే, సత్య నా వయసు ఎంతని అడుగు. హీరో అంటాడు ఎందుకు? హీరోయిన్ అంటుంది అడుగు. హీరో సరే నీ వయసు ఎంత? సత్య అంటుంది 21. అప్పుడు హీరో అంటాడు నన్ను చెప్పమని ఎందుకు అడిగావు? ఇందులో కరెక్షన్ ఏంటంటే హీరోయిన్ అంటుంది Satya ask me what is my age అని అంటుంది. కానీ అలా అడగకూడదు. ఎలా అడగాలంటే Satya ask me what my age is. ఇది indirect question. What is my age అని అనకూడదు. ఇక్కడ ఏమంటుంది, ask me what my age is అని అడగాలి. ఇక్కడ ఇది కరెక్ట్ చేసుకోవాలి మీరు.
Generally, no one asks about girls' age and boys' salary, okay?
Huh.
Now you ask me about my age. So what's your salary?
Okay.
ఆమె ఏమంటుందంటే సాధారణంగా ఎవరు ఆ అమ్మాయిని ఆమె వయసు గురించి లేదా అబ్బాయిని అతని జీతం గురించి అడగరు. ఇప్పుడు నువ్వు నా వయసు గురించి అడిగావు కాబట్టి నీ జీతం ఎంత అని అడుగుతుంది. ఇందులో కరెక్ట్ చేయాల్సిన పార్ట్ ఏంటంటే generally no one asks a girl about her age or a boy about his salary అని ఉండాలి. కానీ అక్కడ ఆమె మాట్లాడిన మాటలు మీరు గమనించండి. ఇక్కడ నేను రాసిన స్క్రిప్ట్ని మీరు చూడండి, రెండింటిని ఒకసారి కంపేర్ చేసి చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ రూపంలో అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. మిగిలిన పార్ట్ అంతా okay. Now you have asked me about my age, so what's your salary. ఇదంతా కరెక్ట్గానే ఉంది, ఇందులో మార్చాల్సింది ఏమీ లేదు.
50,000?
Then okay.
Why? Or else you'll dump me, huh?
Hero ఏమంటాడంటే 50,000 అని చెప్తాడు. అప్పుడు హీరోయిన్ అంటుంది, అప్పుడు సరే. అప్పుడు హీరో ఏమంటాడంటే, ఎందుకు, లేకపోతే నన్ను చెత్తలో పడేస్తావా అని అంటాడు. ఇందులో కరెక్ట్ చేయాల్సింది ఏంటంటే హీరో మాట్లాడిన మాట why would you dump me otherwise అని అనాలి. కానీ అతను అలా అనలేదు. అతను ఏమన్నాడో అతని డైలాగులు వినండి.
Hey, in next week my birthday is coming.
Hey, advance happy birthday.
Don't wish me now, Satya. You should celebrate my birthday very grand, okay?
Sure, let's enjoy it.
Thank you.
Heroine అంటుంది, హే వచ్చే వారం నా పుట్టినరోజు రాబోతుంది. అప్పుడు హీరో అంటాడు, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. హీరోయిన్ అంటుంది, నన్ను విష్ చేయకు సత్య, నువ్వు నా పుట్టినరోజును ఘనంగా జరపాలి అని చెప్పినప్పుడు హీరో అంటాడు, తప్పకుండా ఎంజాయ్ చేద్దాం. హీరోయిన్ అంటుంది, ధన్యవాదాలు. ఇక్కడ కరెక్ట్ చేయాల్సింది ఏంటంటే hey my birthday is coming up next week అని అనాలి. ఆమె చెప్పిన మాటలు వినండి. ఇక్కడ నేను రాసిన మ్యాటర్ చూడండి, రెండింటిని కంపేర్ చేయండి, అప్పుడు మీకు కరెక్ట్ భాష అర్థమవుతుంది. సత్య అంటాడు, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. ఇక్కడ ఏం కరెక్షన్ లేదు. Don't wish me Satya, you should celebrate my birthday in a grand way అనాలి. కానీ అక్కడ ఆమె మాట్లాడిన భాష కొంచెం కరెక్ట్ చేయాల్సి ఉంది. My birthday in a grand way అని చెప్పాలి. అప్పుడు హీరో అంటాడు, sure let us enjoy it, thank you అని హీరోయిన్ అంటుంది. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఫ్రేమ్ని చాలా డీటెయిల్డ్గా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా మాట్లాడుతున్నారు, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా మాట్లాడుతున్నారు మీరు నోట్ చేసుకుంటూ ఉండండి. అప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా మీకు రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.